హాయ్ అండి అందరికీ. 2 రోజులు బోరు కొట్టిందని చెప్పి మూడో రోజు ఇంక పొద్దున్నే లేచి పొలం వెళ్ళిపోయాం మేము. పొలం వెళ్ళి ఇలా చాలగొట్లలో అటు ఇటు ఇటు అటు తిరుగుతూ గంతులు వేసుకుంటూ ఫొటోస్ తీసుకుని ట్రాక్టర్లో ఎక్కి ఇంకా వాళ్ళు జున్ను వండారనేసి జున్ను పెట్టారు. అందరం అలా మాట్లాడుకుంటూ చక్కగా జున్ను తినేసాం. తినేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ మా అక్క తీసుకెళ్ళి షేర్ చేసింది. చక్కగా అందరూ కూర్చుని చిన్నప్పుడు విషయాలు, వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ చిన్నప్పుడు విషయాలు, పెద్దమ్మ వాళ్ళ చిన్నప్పుడు విషయాలు, అన్ని విషయాలు చెప్పుకుంటూ అలా సరదాగా కూర్చుని కాసేపు ఎంజాయ్ చేసాం. ఎంజాయ్ చేసి అటు ఇటు ఇటు అటు తిరిగాం. ఇంక ఇంతలోపు భోజనాలకు టైం అయిందని చెప్పి వాళ్ళందరినీ కూర్చోబెట్టి భోజనాలు అయితే వడ్డించేశారు. అక్కడ నుండి తినేసి ఇంక మేము రీల్స్కి స్టార్ట్. అలా ఇంకా కాసేపు అటు ఇటు ఇటు అటు తిరిగేసి ఆ పొలాల్లోనూ ఏం చేద్దాం ఏం చేద్దామని మళ్ళీ ప్లాన్లు చేసుకుంటూ మళ్ళీ అందరం కూర్చొని వీడియోలు తీసుకుని ఫొటోస్ తీసుకుని కాసేపు అటు ఇటు తిరిగేసాం. చక్కగా అలా ఎంజాయ్ చేసేసాం మళ్ళీ. ఇంకా వాళ్ళంతా అక్కడ ఉంటే ఇప్పుడు రన్నింగ్లో ఉన్న రీల్ని ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఎలా అయితే లాస్ట్కి ఫినిష్ చేసాం. ఆ వీడియో ఎన్నిసార్లు చేసిన లాస్ట్ వరకు వచ్చింది, లాస్ట్లో అవ్వేది కాదు. ఇంకా తర్వాత నైట్ ఇంటికి వచ్చేసి డీజే బాక్సులు తెప్పించి కాసేపు చైర్స్ ఆట ఆడాం. చైర్స్ ఆట ఆడి ఆడి కాసేపటికి మళ్ళీ రెస్ట్ తీసుకుని ఇంకా మాకు వచ్చిన ఏవో స్టెప్పులు వేసేస్తూ అలా డాన్సులు చేస్తాం. అలా మాకు గుర్తొచ్చిన సాంగ్స్ అన్నీ పెట్టుకుని ఏవో మాకు వచ్చిన స్టెప్పులు వేసేస్తాం. ఇంకా అలా నెక్స్ట్ డే అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం మేమంతా కలిసి. అక్కడ తీర్థం జరుగుతుందని చెప్పి మా అమ్మమ్మ రమ్మని పిలిస్తే అక్కడికి ఇంకా ఖాళీగా ఉన్నాం కదా ఎలాగో అని చెప్పి మేము వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళాక మమ్మల్ని అందరినీ వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుని కాళ్ళు కడుక్కోమని అక్కడ నీళ్ళు పెట్టి వచ్చిన వాళ్ళందరినీ పైకి రండి అని చెప్పి కూర్చోబెట్టి చాలా బాగా మర్యాదలు చేసేసారు. ఇంకా అలా వెళ్ళిన వెంటనే ఇంకా మా మావయ్య అయితే వేళాకోళాలు స్టార్ట్ చేసేసారు. మా చెల్లి మా మావయ్య వేళాకోళాలు ఆడుకుని బాగా అల్లరి చేశారు. మా మావయ్య అయితే దాన్ని పరిగెట్టించి కొట్టడానికి ట్రై చేశాడు. ఇంకొచ్చిన వాళ్ళకి మా చెల్లి వాటర్ ఇవ్వడం, ఇంకా మా అమ్మమ్మ మా కోసమని పెరుగు ఆవళ్ళు మజ్జిగ గారెలు అంటారు కదా అవి వేసి పాకం గారెలు అవి రెడీ చేసి పెట్టింది. ఇంకా వాటిని ఒక బౌల్స్లో వేస్తూ మేము తినడం స్టార్ట్ చేసాం. అలా వాళ్ళందరికీ పంచిపెట్టేసాం. తర్వాత ఇంకా అలా అలా ఎంజాయ్ చేసాం కొంచెం సేపు. నాకు ఎలా ఉంటుంది?
ఉంటది.
సరదా కూర్చుని అందరూ ఫొటోస్ తీసుకున్నాం. తీసుకున్న వెంటనే ఇంక వాళ్ళ అల్లరి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒకళ్ళనొకరు కొట్టేసుకున్నారు.
వీడియో తీస్తున్నావా?
ఇంకా తర్వాత మళ్ళీ కాసేపు గోదావరి ఉందంటే చూడడానికి అనేసి వెళ్ళాం. అది ఇక్కడ అని చెప్పి 2 కిలోమీటర్లు నడిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పెద్ద చింతకాయలు పడతాయి, దీంతో కొడతాం.
ఎవరికి పడకుండా చూడు.
Come on, follow me. పడాలి పడాలి పడాలి. ఒకటి పడిందా? పడలేదా?
ఎంత ట్రై చేసినా చింతకాయలు అయితే పడలేదు. ఇంకా అక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంటే ఆ ఆకులన్నీ పీకేసి రాజు బల్లా పైకి విసిరాం. వాళ్ళు ఎవరికి రావు, మనమే నేర్పించాం అనమాట.
అలాగే అలా కాదు, ఏదైపోతుంది, నేను చెయ్యి చెప్తూ అయిపోతుంది అంట. వాడేస్తాను.
ఇంకా అలా అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసి ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేసాం. మా అమ్మ మా కోసం చాలా ఐటమ్స్ చేసేసింది, అవన్నీ తినేసాం. ఇంకా మా తమ్ముడైతే బావాలకి కొసరు కొసరు వడ్డిస్తున్నాడు చూడండి.
తిన్నావా? తిన్నావా? తిన్నావా బావా? ప్రేమతో. అదేవే తిన్నావు నువ్వు? పీసు.
వీడు వడ్డించానని చెప్పి అందరికన్నా ముద్దలు తినిపించుకుని మరీ తినేస్తున్నాడు. ఆ విషయం వీడియో చూస్తుంటేనే తెలుస్తుంది.
చెప్పరా బా. చేప తినాలరా నువ్వు. ఇంకా పోనీ నేను ఆడతాను నీకు. దా. చేప తిను బావ నువ్వు. ముళ్ళు గుచ్చిపోతారా? సారీ అయితే నాదేం చేయలేను.
అలా ఇంకా అక్కడ భోజనాలు చేసేసి మళ్ళీ దగ్గరలో ఉన్న బీచ్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసాం. అక్కడ వీడియోస్ తీయడం కుదరలేదు. సో ఆ డే అలా ఇంకా ఎండ్ అయిపోయింది, ఎవరింటికి వాళ్ళు వస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.